హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వినాయకుడిని ఓపెన్ చేస్తున్నాం.
హ్యాపీ. ఇప్పుడు మేము నేనైతే ఓపెన్ చేస్తున్నాం.
మీరు చూసేయండి మా వినాయకుడిని.
మీరు చూసిన మా వినాయకుడిని.
Let's go.
Go.
Mic తెచ్చేయాల్సింది
వస్తే నాకు మాట్లాడు.
మాట్లాడొచ్చంట.
ఇగో వినాయకుడిని ఓపెన్.
చూడండి అను మా వినాయకుడిని.
చూడండి. వినాయకుడిని.
ఇట్రా ఇట్రా.
నువ్వే అడ్డం వస్తున్నావు, మళ్ళీ చూడంట.
మేము ఈసారి మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాం. మేము లడ్డు పెట్టలేదా?
చేతితో అడ్డు పెట్టలేదా?
మనం రేపు పెడదాం, ఓకేనా? లడ్డు చేద్దాం ఇవాళ. స్టార్ట్ చేద్దామా అను?
చేతిలో లడ్డు పెట్టలేదా?
స్టార్ట్ చేద్దామా?
Let's go.
Go.
A colour వేస్తాం? అడుగు. బాగుందా మా వినాయకుడు? ఈ స్టోన్స్ అన్నీ తీసుకొని వచ్చాము. ఇప్పుడు ఇవన్నీ పెడుతున్నాం, చూడండి ఎలా పెడతాము. ఈ చిన్న స్టిక్కర్లు ఉన్నాయి కదా, అవి ఇట్లా అతికిచ్చేస్తే అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.
వాళ్ళు పెడతారు. ఇలా ఎక్కడ కావాలంటే అక్కడ అక్కడ కట్ చేసుకొని మళ్ళీ ఇలా జాయిన్ చేసి మేము ఈ చేస్తుంటే Aashriya చూడండి.
Aashriya నువ్వు రా. దూరంగా.
ఏం చేస్తున్నావు ఆశి? ఈలోపు మా డాడీ పత్తిరి తీసుకొని వచ్చారు.
నీ వినాయకుడు ఎక్కడున్నాడు? నీ వినాయకుడు
తీసుకుని వెళ్ళు, చూపి ఫ్రెండ్స్కి చూపి నీ వినాయకుడు.
ఆశి
పైనుంచి
అదా నీ వినాయకుడు? మొయ్యలో తల్లి, ఉంచే ఉంచే ఉంచే.
కిందది పెట్టు స్టార్టింగ్.
మోసేస్తావా?
ఆశి ఆంటీ సీజర్ ఇవ్వండి. అదే గొడవ పోయ్ పక్కదని.
మా ఏమైంది ఏడుస్తున్నావు? పెయింటింగ్ వేస్తావా? వేసావు కదా వెనకాల, వేయలేదా? వేసా, ఇక్కడ వేస్తావా? అయిపోయింది అక్కడ వేయడం. ఆశ్రయ వేసింది వెనకాల పెయింటింగ్ అంతా బాగుంది, చాలా బాగా వేసింది ఆశ్రయ కదా. కొట్టకూడదు అలా.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत तुझा विनायका तू.